నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అండి ఇది. హామీలపై నిలదీస్తే లాఠీ చార్జ్, మంత్రి పర్యటనలో పోలీసుల జులూం. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత. తులం బంగారం ఏమైందని జూపల్ని నిలదీసిన ఎమ్మెల్యే వేముల. అరుపులు కేకలతో గందరగోళం సృష్టించిన కాంగ్రెస్ నేతలు, బీఆర్ఎస్ శ్రేణులపైనే లాఠీలతో విరుచుకుపడిన పోలీసులు. నిజామాబాద్ కలెక్టర్ సాక్షిగా దాష్టికం, పలువురికి గాయాలు. లాఠీచార్జ్ నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించిన ప్రశాంత్ రెడ్డి సమాధానం చెప్పకుండానే సభ నుంచి వెళ్లిపోయిన మంత్రి. ఇది నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో బుధవారం జరిగిన మంత్రి జూపల్లి కార్యక్రమంలో ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలపై విరుచుకుపడుతున్న కాంగ్రెస్ నేతలు, పోలీసులు. ఈ అరాచకం ఇంకా మామూలుగా లేదు. ఈ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒకసారి ఈ అరాచకాన్ని కూడా మీరు చూడుర్రి, చూసి ఒకసారి చూడుర్రి ఈ అరాచకం ఏంది, కథ ఏంది. ఇగో ఇక్కడ ఏంది అంటే వేముల ప్రశాంత్ రెడ్డి మంత్రి జూపల్లికి సంబంధించి తులం బంగారం ఏమైందని నిలదీస్తున్నారు. ఒకసారి మీరు వినాలి ఇదంతా. ఎందుకంటే వాళ్ళ హామీల గురించి మనం అడగాలి, మనకు రైట్ ఉన్నది, మనకు అక్కడ హక్కు ఉన్నది. అది ఎవరో చెప్పలే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారే చెప్పిళ్ళు, మా హామీల మీద మీరు నిలదీయండి తప్పు లేదు అన్నాడు. మరి నిలదీస్తున్నారు, సమాధానం ఏది? ఇక చూడు, ఇది పోలీసులకు సంబంధించిన ఎపిసోడ్, ఓకేనా? ఇక్కడితో పాటుగా మీకు ఇంకా వీడియోలు చాలా ఉన్నాయి, ఇక చూడుర్రి, మామూలు కాదు అసలు. ఇగో ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ఇక్కడ పూర్తి స్థాయిలో మంత్రి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా వారు నినాదాలు చేస్తారు. ఇది తులం బంగారం అడిగినందుకు అక్కడ పరిస్థితి ఇదండి. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన దీంట్లలో పూర్తి స్థాయిలో ఒకసారి వినండి. ఇక్కడ ఏంటంటే చాలా పంచాయతీ నిన్న తారాస్థాయిలో జరిగింది. సో నిన్న పూర్తి స్థాయిలో కూడా జరిగిన ఎపిసోడ్ ఏంటంటే నిన్న నిజామాబాద్కు సంబంధించి భీమ్గల్కు సంబంధించిన పంచాయతీ ఇది. ఇక్కడ ఏంటి విషయం ఏంటి అంటే షాదీ ముబారక్ను కళ్యాణ లక్ష్మి చెక్కులను మంత్రి జూపల్లి కృష్ణారావు పంపిణీ చేసారు. సరే బాగుంది, అద్భుతంగా ఉంది, కాదంటలేం. మరి తులం బంగారం ఎక్కడా? తులం బంగారం తుస్సుమన్నదా? తులం బంగారం అటకెక్కిందా? తులం బంగారం ఆవిరైపోయిందా? తులం బంగారం ఆచూకీ లేదా? ఏంది సంగతి? మీరిచ్చిన హామీలే కదండి, మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏడవే వీళ్ళ కాంగ్రెస్లో.
మీరు ఇల్లు ఇచ్చింది మీరే కదా, మీరే కదా ఇల్లు ఇచ్చింది, మీరే కదా ఇది ఇచ్చింది. మరి మీ 6 గ్యారంటీలలో తులం బంగారం అనే ఎపిసోడ్ ఉన్నది కదా, మరి ప్రజల హక్కు కదా, వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరు ఇచ్చిన హామీని వాళ్ళు ప్రశ్నించడంలో తప్పే లేదు కదా. మరి వాళ్ళు అడిగినందుకు వాళ్ళ మీద లాఠీ చార్జ్ ఎట్లా చేస్తారండి? ఏ రాజ్యాంగంలో ఉందండి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే కాంగ్రెస్ రాజ్యాంగంలో ఉందా, ఎనుముల రేవంత్ రెడ్డి గారి రాజ్యాంగంలో ఉందా? ఎందుకంటే వారు ముఖ్యమంత్రి, వారిని ఖచ్చితంగా అడగాల్సిందే. ఇది ప్రజల హక్కు. మీరు ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టో ఉందో దాన్ని ఏమని చెప్పిళ్ళు? ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత రకరకాలుగా బోధించారు కదా. మీరు చెప్పిన ముచ్చట్లు మాకు కూడా రావు. మామూలుగా చెప్పిర్రా మీరు? మామూలుగా మాట్లాడిర్రా మీరు? మామూలుగా అబద్ధాలు చెప్పిర్రా? ఏమైపోయింది మరి మీది? తులం బంగారం ఏది అన్నందుకు వాళ్ళను పూర్తి స్థాయిలో హింసిస్తారా? వాళ్ళ మీద దాడులు చేస్తారా? వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తారా? అరే మంత్రి అయితేంది, సీఎం అయితేంది, పీఎం అయితేందండి, మీరు ఇచ్చిన హామీల మీద ప్రజలు అడగడంలో తప్పు లేదు కదా. ఏ పార్టీ అయితేంది, కళ్యాణ లక్ష్మి అన్నప్పుడు తులం బంగారమి, షాదీ ముబారక్ అన్నప్పుడు తులం బంగారమి. అలాంటప్పుడు నువ్వు ఆ వేదిక ఎట్లా ఎక్కుతావు? నువ్వు ఇచ్చిన హామీ నువ్వే నిలబెట్టుకోవాలన్నప్పుడు ఆ వేదిక ఎక్కే నైతిక హక్కే లేదు కదా మరి నాకు మంత్రి గారికి. అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది, చాలా బాధాకరమైన విషయం ఇది. ఒక వ్యక్తి మీద లాఠీ చార్జ్ చేయమని ఏ రాజ్యాంగంలో రాసిందో ఒకసారి చెప్పాలి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా? ఏంది అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిదా జరిగేది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తులం బంగారం పంచాయతీ గురించి అడిగినందుకు నిన్న బాల్కొండ నియోజకవర్గాన్ని భీమ్గల్లో ఇంత పంచాయతీ జరిగింది. అంటే ఆఖరికి వేముల ప్రశాంత్ రెడ్డికి సంబంధించి అడుగుతా ఉంటే కూడా సమాధానం చెప్పక సభ దిగి వెళ్ళిపోయిర్రండి. మీరే కదన్నా తులం బంగారం ఇత్తాం, తులం బంగారం ఇస్తామని చెప్పింది ఈ కాంగ్రెస్ నేతలే కదా. మరి ఏమైపోయింది ఈరోజు? వాళ్ళు అడుగుతున్నారు ఏమైపోయింది, సమాధానం ఏది? వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు కదా ఏమైంది అని అడుగుతున్నారు. మరి దీని సంగతి ఏంది అంటే ఇప్పటి వరకు సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. దాని గురించి అడిగినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా పంచాయతీ మొదలైన పరిస్థితి.